నటి Samantha, డైరెక్టర్ raj నిడిమోరు వీరిద్దరూ గత కొంతకాలంగా డేటింగ్ చేస్తున్నట్లుగా రకరకాల వార్తలు వచ్చాయి, ప్రచారం కూడా జరిగింది. దాని మీద వారిద్దరూ ఇప్పటివరకు స్పందించలేదు. కానీ వారిద్దరూ చట్టాపట్టాలు వేసుకొని తిరిగినటువంటి కొన్ని ఫోటోలు, వీడియోలు మాత్రం సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. దీపావళి సందర్భంగా raj కుటుంబంతో Samantha దీపావళి పండుగని సెలబ్రేట్ చేసుకున్నటువంటి పిక్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, Samantha, raj నిడిమోరు వీరిద్దరూ కూడా గత కొంతకాలంగా ప్రేమలో ఉన్నట్లుగా, డేటింగ్ చేస్తున్నట్లుగా రకరకాల వార్తలు అయితే వచ్చాయి.
నమస్తే అండి.
ఆ వార్తలకు బలం చేకూరేలాగా కొన్ని సందర్భాల్లో వీరిద్దరూ చట్టాపట్టాలు వేసుకొని తిరిగినటువంటి ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. నిన్న దీపావళి సందర్భంగా raj కుటుంబ సభ్యులతో కలిసి Samantha దీపావళి పండుగను సెలబ్రేట్ చేసుకుంటూ ఆవిడ ఆ పిక్స్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం మళ్ళీ చర్చకు దారితీసింది. raj మొదటి భార్యకు విడాకులు ఇవ్వకుండా సమాంతతో అసలు ఎలా ప్రేమాయణాన్ని కొనసాగిస్తారు అంటూ కొంతమంది నెటిజన్లు అయితే దీని మీద ప్రశ్నిస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు మేడం?
నేనైతే నాకు అనవసరం అనుకోండి అది. అంటే వాళ్ళ బంధం ఏంటి అనేది మనకు అనవసరం. కాకపోతే రూమర్స్కి ఒక చెక్ పెట్టేస్తే బాగుంటుంది. గతంలో కూడా మనం అనుకున్నాం.
అంటే Samantha గారి వల్ల raj నిడిమోరు భార్య ఇబ్బంది పడుతున్నారంటూ కూడా నెటిజన్లు కొంతమంది ఆవిడికి మద్దతు తెలుపుతూ కొంతమంది కమెంట్లు తెలుపుతూ ఉంటే, కొంతమంది ఏమో Samantha గారికి మద్దతు తెలుపుతూ కమెంట్లు చేస్తూ ఉన్నారు.
అందుకే నేను అంటున్నా ఎగ్జాక్ట్లీ.
వాళ్ళ ఇష్టం, వాళ్ళకి నచ్చింది చేసుకుంటున్నారు అని. సో ఎలా చూడాలంటారు అసలు?
నేను అంటున్నది అదే. ఇప్పుడు వాళ్ళ ఇష్టమే, మనం ఎవరం కమెంట్ చెయ్యం. కాకపోతే నేను అనేది ఏంటంటే, అవతల ఒక మహిళ బాధపడుతున్నారు కాబట్టి ఆవిడతో తెగతంపులు చేసేసుకున్నాక వీళ్ళు ఫ్రెండ్లీగా ఉన్నా ఎవరు పట్టించుకోరు. ఇటీవల కాలంలో ఆవిడ మళ్ళీ ఒక ఫ్లాట్ కొనడం, లింగభైరవి పూజ చేయటం, మనం ఆ ఫోటోలంతా ఆవిడ పెట్టారు ఇన్స్టాగ్రామ్లో, మనం అందరం చూసాం. ఓకే, అది నేను అనేది ఏంటంటే, మీరు అనొచ్చు నా వ్యక్తిగతం అంటే నేను ఎవరితో అయినా ఉంటాను లేదా ఎవరితో అయినా స్నేహం చేస్తాను దాన్ని. అవును, exactly, you have every right. కానీ మీరు ఒక సెలబ్రిటీ కాబట్టి మీ గురించి మాట్లాడతారు. మనం గతంలో చెప్పినప్పుడు కూడా అదే చెప్పాం. ఇప్పుడు మనకి వ్యక్తిగతంగా మనం ఇలా ఎందుకు చేస్తారని ప్రశ్నించడానికి మనం ఎవరు? బట్ యాజ్ ఏ హీరోయిన్ ఆవిడని అడుగుతారు అందరూ. ఆవిడ ఎలా ఉన్నా అది సమాజం మీద ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్రశ్నిస్తారు ఎవరైనా కూడా.
ఖచ్చితంగా.
మీరు ఎందుకు ప్రశ్నిస్తారు అంటే, మీరు యాక్టింగ్ మానేస్తారా? మానేరుగా, అందుకని అడుగుతారు. ఇంకొకటి ఏంటంటే, ఆవిడ ఇటీవల 2 స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఇవాళ ఆవిడ ఇచ్చిన ఒక స్టేట్మెంట్లో నా హృదయం కృతజ్ఞతతో నిండిపోయింది అన్నారు ఆవిడ. ఆవిడ ఇవాళ మీరు అన్నట్టు raj నిడుమోరు కుటుంబంతో ఆవిడ దీపావళి సెలబ్రేషన్స్ చేసుకుని దీపాలు పెడుతూ ఒక ఫోటో షేర్ చేశారు. Okay, it's a good thing. కానీ మనం ఇందాక అనుకున్నట్టుగా దానికి ఒక పులి స్టాప్ పెట్టేస్తే ఇక్కడ ఈవిడ ఆయనతో ఒకవేళ దీపాలు వెలిగించినా ఆవిడ పట్టించుకోడు. Okay, that is her personal అనుకుంటారు. రెండోది, ఆవిడ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, నేను అసలు గ్లామర్గా అనుకోలేదు, నేను గ్లామర్గా చేయగలనని, నన్ను ఎప్పుడూ ఎవరు అనలేదు, నన్ను అప్రోచ్ అయ్యాక నేను ఊ అంటావా ఊహు అంటావా అనే పాట చేశాను, కానీ మళ్ళీ అలాంటి పాటలు చేయాలని అనుకోవట్లేదని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సో అది కూడా ఆవిడ ఇష్టమే కావచ్చు, కానీ ఆ పాట వల్ల చాలా కాంట్రవర్సీ వచ్చింది అప్పట్లో.
ఓకే.
అంటే ఆవిడ చేస్తారా చేయరా, చేయగలరా చేయలేరా, ఇవన్నీ కాదు, Samantha చేయటం ఏంటి అని ఒక ప్రశ్న వచ్చింది.
ఓకే.
అంటే ప్రజలు అడిగింది. ఇక్కడ మీకు నాకు ఏం అబ్జెక్షన్ లేదు, ఆవిడ ఏమైనా చేసుకుని వాళ్ళు డబ్బులు ఇచ్చారు, ఆవిడ చేశారు, అంతే కదా, సింపుల్ అది. ఎవరైనా డబ్బు కాదని చేయరుగా.
ఓకే.
ఇప్పుడు జయమాలిని, జ్యోతిలక్ష్మి, అనురాధ, సిల్క్ స్మిత అంటే వాళ్ళు ఐటమ్ సాంగ్సే చేసేవాళ్ళు. వాళ్ళు ఉన్నారా లేదా చూసుకుని ఒక ప్రొడ్యూసరు ఆ సినిమా కొనేవాళ్ళు.
ఓకే.
గతంలో ఒక సినిమా కొనాలంటే హీరో హీరోయిన్స్తో పాటు ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ సూర్యకాంతం లాంటి వాళ్ళు ఉంటేనే వాళ్ళ సినిమా కొనేవాళ్ళు. అంత డిమాండ్ ఉండేది సూర్యకాంతం గారికి. సూర్యకాంతం గారు ఉన్నారు అంటే ఖచ్చితంగా సినిమా కొనేవాళ్ళు బయర్స్,
ఓకే.
అంత డిమాండ్ ఆవిడకి. అదేవిధంగా సిల్క్ స్మిత ఉందా, జయమాలిని ఉందా, జ్యోతిలక్ష్మి ఉందా చూసుకుని సినిమా కొనేవాళ్ళు. కానీ ఇవాళ హీరోయిన్సే అసలు వాళ్ళ అవసరమే లేకుండా, అంటే ఇలాగే ఉంటారు సొసైటీలో అనే ఒక ఇదిని మనం క్రియేట్ చేస్తున్నాం. ప్రొడ్యూసర్స్ కావచ్చు, డైరెక్టర్స్ కావచ్చు. ఇక్కడ క్యారెక్టర్ మిమ్మల్ని ఏం అడగదు, నాకు ఇట్లాంటి డ్రెస్ వేయండి, లేకపోతే నన్ను ఇలా చూపించండి అలా చూపించండి అని. కానీ చీరకట్టు అనేది అది ఏ రకంగా తయారైందంటే ఎక్స్పోజింగ్కి నిలయంగా తయారైంది. చీరకట్టు అనేది ఇప్పుడు ఒక చాలా చీర అనేది చాలా సెక్సీగా ఉంటుంది బాడీకి అనేది ఒకటి ఇప్పుడు ఎక్కువ మనకి కనిపిస్తుంది, అట్లా ప్రొజెక్ట్ చేస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు మేము ఒకప్పుడు రవికలు వేసుకోలేదు కదండి, కరెక్టే, రవికలు వేసుకోలేదు, పోరాడి రవికలు వేసుకోవడం మొదలుపెట్టారు. దానికి చాలా పోరాటం జరిగింది. కొన్ని కులాల్లో అయితే చాలా వాళ్ళు బాధపడతారు ఇప్పటికి కూడా, వాళ్ళని వేసుకొని ఇవ్వకపోతే అదొక పెద్ద ఉద్యమం సాగింది కొన్ని కులాల్లో. అంటే మనం ఆడవాళ్ళని మనం ఎలా చూస్తాము అనే దానికి ఇవన్నీ తార్కాణం. కాబట్టి బట్టలు ఎందుకు కట్టుకుంటున్నాం? ఆ చూపుల నుంచి తప్పించుకోవటానికేగా. ఇప్పుడు మన అనాగరిక స్థాయి నుంచి నాగరికతకు వచ్చాం మనం. అనాగరికతలో వాళ్ళు ఆకులు కప్పుకున్నారు, తర్వాత చర్మాలు కప్పుకున్నారు, ఏది జంతు చర్మాలు కట్టుకున్నారు, తర్వాత మనం నార దుస్తుల నుంచి దుస్తుల్లోకి మారాము. ఇలా రకరకాల మార్పులు వచ్చాయి జీవితంలో. వచ్చాక మనం ఆచ్ఛాదనని ఒకటి ఏర్పాటు చేసుకున్నాం మన బాడీకి. అంటే మన ఏ పార్ట్ ఎదురువాడికి కొంచెం ఇదిగా ఉంటుందో, అట్రాక్షన్గా ఉంటుందో ఆ పార్ట్స్ అన్నీ కప్పుకోవడం మొదలుపెట్టాం. మగేంటి ఆడేంటి అంటే మనకి మనమే ఒక కట్టుబాట్లు తెచ్చుకున్నాం.
ఓకే.
తెచ్చుకున్నాక ఇవాళ నాకు ఆ కట్టుబాటు వద్దు, నాకు జాకెట్ వద్దు, లేకపోతే నేను ఇట్లాగే వేసుకుంటానంటే ఓకే ఫైన్ వేసుకోండి, ఎవడు కాదంటల్లా. ఇక్కడ మన ఇప్పుడు ఏదో పెళ్ళైతే కానీ పిచ్చి కుదరదు, పిచ్చి కుదిరితే కానీ పెళ్ళి అవ్వదు. కానీ ఈ రెండింటి మధ్య సమన్వయం ఎప్పుడూ ఉండదు. నేను ఇది ఫ్యాషన్ అంటాను, నేను కాదు సంప్రదాయం కావాలంటారు మీరు అనుకుందాం. సో ఈ రెండింటికి ఎప్పుడూ పొత్తు కుదరదు. అందుకని కొన్ని విషయాల్లో మనం అంటే రాను రాను మీరు కనుక చూసారంటే సినిమాల్లో భాష కావచ్చు, బట్టలు వేసుకునే విధానం కావచ్చు, ఇదే కల్చరు అనేది ఒకటి మనకి కొంచెం దాన్ని మన మీద రుద్దడానికి ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు మీరు ఈ మధ్యకాలంలో ఏ సినిమాలు చూసినా, అంటే నాకు ఒకవేళ నా చూపులో లోపమేమో నాకు తెలియదు, అది కూడా చెప్తున్నా, అదేంటో ఒక డార్క్లో ఉంటుంది, డార్క్నెస్ ఉంటుంది ఆ సీన్స్ అన్నీ కూడా.
ఓకే.
పెద్ద సౌండ్, మనకి భాష అర్థం కాదు, ఇంకా పాటలు అయితే సాహిత్యం అర్థం కాదు.
ఓకే.
ఇంకా నేను మొన్న నేను చేశాను, పాతవి ఏమైనా దొరుకుతాయని చూస్తే మాంగళ్యబలం సినిమా వచ్చింది. ఎంత హ్యాపీగా అనిపించిందంటే అది బ్లాక్ అండ్ వైటే, కానీ క్లారిటీ, ఇన్ని సంవత్సరాలైనా పిక్చర్ క్వాలిటీ, మాట క్వాలిటీ, పాట క్వాలిటీ, మనుషుల డిక్షన్ క్వాలిటీ. ఇక్కడ నేను చూస్తే ఇటుపక్క అసలు నాకు అర్థం కాలేదు ఈ సినిమా నేను ఎందుకు చూడాలి అనిపించింది.
ఓకే.
నేను అనేది ఏంటంటే మీరు ప్రొజెక్ట్ చేయండి చక్కగా ఒక ఇలాగా దాన్ని ఏమంటాం మనం, ఒక జ్యోతిలక్ష్మిలాగా, ఒక జయమాలలాగా ఒక వ్యామ్ పాత్ర ఉంచండి, హీరోయిన్ హీరోయిన్ లాగా చూపించండి. No need of shifting her to vamp పాత్రకి, నేను అంటుంది అది.
ఓకే.
సో ఇవాళ సమంతను తీసుకుంటే ఆవిడ నేను చాలా మారాను, 20 ఏళ్ళప్పుడు ఆడవాళ్ళల్లో అంటే ఆవిడ ఎలా ఉంటారు, తన సంపాదన ధ్యేయంగా ఉన్నాను అనుకున్నాను, 30 దాటాక ఆలోచన మారింది అంటే ఓకే it's good she, అంటే ఆవిడ మార్పు, ఆవిడ కోరుకున్న మార్పు వచ్చిందేమో, లేదు ఎవరికైనా ఉంటుందండి.
అంటే ప్రతి ఒక్కరిలో పరివర్తన అయితే ఉంటుంది.
మనందరం కూడా 10 ఏళ్ళప్పుడు ఉన్నట్టు 20 ఏళ్ళప్పుడు ఉన్నాం, 20 ఏళ్ళప్పుడు ఉన్నాడు, 30 ఏళ్ళప్పుడు ఉన్నాం, ఇంకా 50 ఏళ్ళు వచ్చేసరికి జీవితంలో మనం చాలా మార్పులు వచ్చేస్తాయి. ఎక్కువ శాతం మంది మారుతారు, తక్కువ శాతం మంది మారరు, అది పెద్ద విషయం కాదు. కాకపోతే ఏంటంటే ఈవిడ ఆలోచన విధానంలో మార్పు వచ్చింది. ముఖ్యంగా ఆవిడ ఈషాకి వెళ్ళటం వల్ల ఆవిడ ధ్యానం ఇవన్నీ చేయటం, ఆవిడ ఆలోచన విధానంలో మార్పు వచ్చిందేమో, అంటే ఒక ప్రశాంతత కోరుకుంటున్నారేమో ఆవిడ.
అది raj నిడిమోరు గారి దగ్గర దొరుకుతుందేమో, అది తప్పులేదు. కాకపోతే నేను ఎప్పుడూ ఒకటే చెప్తా, వేరే ఆడవాళ్ళని మనకి బాధ పెట్టే హక్కు ఉండదు. మొగాడు ఎట్లా ఆడదాన్ని బాధ పెట్టకూడదు, అదేవిధంగా ఒక మహిళ ఇంకో మహిళను బాధ పెట్టడం తప్పంట.
Okay
తెలియక తప్పు చేస్తే it's okay, తెలిసాక మనం దాన్ని దిద్దుకుంటే బాగుంటుంది ఎవరైనా. సో ఒక క్లారిటీ తెచ్చుకున్నాక మీరు ఏ విధంగా ఉన్నా కూడా ఎవరు ప్రశ్నించరు.
okay
so next దీపావళికి ఆవిడ జీవితం దీపాల వెలుగులు చిందించాలని మనం కోరుకుందాం.
okay madam, thank you so much.
Thank you.